హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sukruthis home. మనందరికీ రాముల వారి పాదాలు తాకిన అక్షింతలు అయోధ్య నుండి మన ఇంటికి వచ్చేస్తున్నాయి. అలాగే చాలామందికి వచ్చేసాయి, నాకు కూడా వచ్చాయి. ఈ జనవరి పదిహేనవ తేదీలోపు ప్రతి గడపకి అక్షింతలు చేరుతాయి. జనవరి పదిహేనవ తేదీలోపు అక్షింతలు ఇంటికి రాకపోతే మీరు దగ్గరలో ఉన్న దేవాలయంకి వెళ్ళి అక్కడ తీసుకోండి. జనవరి పదహారవ తేదీ నుండి ప్రతి ఇంట్లో కూడా రామ సంకీర్తన జరగాలి, రామనామాన్ని పలకాలి. జనవరి పదహారవ తేదీ నుండి అయోధ్యలో కూడా కార్యక్రమాలు మొదలవుతాయి. అప్పటి నుండి మనం కూడా ప్రతిరోజు ఆ రామయ్య తండ్రిని తలుచుకుంటూ సంకీర్తనలు చేస్తూ ఆ తండ్రికి ఆహ్వానం పలకాలి. ప్రతిరోజు కూడా శ్రీరామ జయరామ జయ జయ రామ అని నూట ఎనిమిది సార్లు చదువుకోవాలి. ఈరోజు వీడియోలో అయితే చక్కగా చదువుకోవడానికి ఒక మార్గాన్ని చూపిస్తాను. రామయ్య తండ్రికి మిరియాలతో చేసిన పానకం అంటే ఎంతో ప్రీతికరము. అందుకే మిరియాలతో మీకు ఒక మార్గం చూపిస్తాను. ఇలా చాలా దేవాలయాల్లో చేస్తూనే ఉంటారు. అలాగే ఇక్కడ మనం రామయ్య తండ్రి కోసం మిరియాలతో చేస్తున్నాము. వెంకటేశ్వర స్వామికి అయితే నూట ఎనిమిది తులసి దళాలు తీసుకుంటాము. శివయ్యకైతే బిల్వపత్రాలు, నూట ఎనిమిది రుద్రాక్షలు, అలాగే లక్ష్మీదేవిని పూజించాలంటే నూట ఎనిమిది మంగళకరమైన వస్తువులు తీసుకొని పూజ చేస్తూ ఉంటాము. అదేవిధంగా రామయ్య తండ్రిని పూజ చేయడం కోసం ఈరోజు నేను నూట ఎనిమిది మిరియాలు తీసుకుంటున్నాను. కొంచెం పెద్దగా నీటుగా ఉన్నవి చూసి నూట ఎనిమిది లెక్క పెట్టుకుని ఉంచుకోవాలి. ఒకేసారి నూట ఎనిమిది పెట్టుకుంటే కన్ఫ్యూజ్ అవుతాం కాబట్టి పది పది లెక్క పెట్టుకొని నూట ఎనిమిది వచ్చేలా లెక్క పెట్టుకోవాలి. మనం ఇలా జనవరి పదహారు నుండే కాదండి, ఎప్పుడైనా సరే పూజా మందిరంలో ఉంచుకొని ప్రతిరోజు కూడా పూజలో ఉపయోగించుకోవచ్చు. అలాగే మనం ఎవరికి అష్టోత్తరం చదువుకోవాలన్నా లేదా నూట ఎనిమిది సార్లు నామం పలకాలన్నా వీటితోనే పలకవచ్చు. మనం ఎప్పుడైనా సరే అష్టోత్తరాలు చేసినవి చాలా మహిమ కలిగి ఉంటాయి. అంటే ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి తులసి దళాలతో అష్టోత్తరం చేస్తే ఆ తులసి దళాల్ని మనం ఏదో విధంగా స్వీకరించగలిగితే మనకి ఉన్న ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే లక్ష్మీదేవికి అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమ పూజ చేస్తే ఆ కుంకుమను ధరించడం వలన సౌభాగ్యం సిద్ధిస్తుంది. అలా మనం అష్టోత్తరం చేసింది ఏదైనా సరే ఎంతో మహిమ కలిగి ఉంటాయి. అందుకే ఇక్కడ నేను మిరియాలు తీసుకుంటున్నాను. ఒక్క మిరియాలు సిద్ధం చేసుకొని అందరి దేవుళ్ళకు కూడా అష్టోత్తరం చదువుకోవచ్చు. ఇక్కడ చూడండి, పది పదిగా పది కుప్పలు పెట్టాను, అంటే వంద మిరియాలు అయ్యాయి. ఇంకో ఎనిమిది తీసుకుంటే నూట ఎనిమిది అవుతాయి. మొత్తం నూట ఎనిమిది మిరియాలని ఒక బాక్స్లో పెట్టుకొని పూజా మందిరంలో పెట్టుకోవాలి. మనం ఈ మిరియాల ప్లేస్లో పువ్వులు కూడా లెక్క పెట్టుకొని పెట్టుకోవచ్చు. లేదా వెండి పువ్వులు నూట ఎనిమిది వస్తాయి కదా, ఆ నూట ఎనిమిది పువ్వుల్ని ఒక్కొక్కటి ఆ తండ్రికి సమర్పిస్తూ ఆ తండ్రి యొక్క నామాన్ని నూట ఎనిమిది సార్లు పలకవచ్చు. కానీ ఇక్కడ మిరియాలు ఎందుకు తీసుకున్నా అంటే రామయ్య తండ్రికి పానకం అంటే ఎంతో ప్రీతికరము. మనం ఈ మిరియాలతో ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు శ్రీరామ జయరామ జయ జయ రామ అనే తారక మంత్రాన్ని చదువుకోవాలి.
లేదా శ్రీరామ రామ రామేతి అనే శ్లోకాన్ని చదువుకోవాలి. అలా చదువుకున్న తర్వాత ఈ మిరియాలు ఎంతో మహిమను పొందుతాయి. అందుకే మిరియాలు తీసుకున్నాను. ముందుగా మీరు పూజా మందిరంలో పెట్టుకొని మీరు ఎప్పుడు చదువుకోవాలనుకుంటే అప్పుడు ఆ బాక్స్ తీసి మూతలో మిరియాలన్నీ పోయండి. ఇవి నూట ఎనిమిది మిరియాలు. మీరు కొద్ది కొద్దిగా చేతిలో పట్టుకొని ఒక్కొక్కటి ఆ బాక్స్లో వేస్తూ తారక మంత్రాన్ని జపించండి లేదా అష్టోత్తరం చదువుకోండి. మీరు ఏ స్వామివారికి చేయాలన్నా సరే ఇలా చేయవచ్చు. మీరు వెంకటేశ్వర స్వామికి సంబంధించి ఏమీ చదువుకోలేకపోతే గోవిందా గోవిందా అంటూ ఒక్కొక్కసారికి ఒక్కొక్క మిరియం దాంట్లో వేస్తూ ఉండాలి. నూట ఎనిమిది సార్లు చదువుకోవాలి. అలా ఓం నమ శివాయ, ఓం లక్ష్మీదేవి నమః అలా అన్నీ చదువుకుంటూ ఒక్కొక్క మిరియాన్ని వేసుకుంటూ ఉండొచ్చు. నూ దీనివల్ల మనకి నూట ఎనిమిది సార్లు చదువుకున్నది లెక్క ఉంటుంది. తక్కువగా చదవకుండా ఉంటాము. నేను చిన్నప్పుడు మా అమ్మమ్మతో గుడికి వెళ్ళేదాన్ని. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ భజనలు జరుగుతూ ఉండేవి. పెద్దవాళ్ళందరూ కూర్చొని తలా ఒక బాక్స్ తీసుకొని ఇలా చదువుకుంటూ ఉండేవారు. మాకు కూడా ఇలా చేయడం సరదాగా ఉండి మేము కూడా బాక్స్ తీసుకొని చదువుకునే వాళ్ళము. మళ్ళీ చదివిన తర్వాత ఆ బాక్సెస్ అన్నీ గుడిలోనే పెట్టేసి వచ్చేవాళ్ళము. మళ్ళీ మరుసటి రోజు వెళ్ళినప్పుడు మళ్ళీ అలాగే చేసేవాళ్ళము. గుడిలో ఏదైనా పండుగ జరుపుకున్నప్పుడు ఆ మిరియాలన్నీ కూడా పానకంలాగా చేసి అందరికీ పంచేవారు. మళ్ళీ వాటి ప్లేస్లో కొత్త మిరియాలు పెట్టి బాక్సులు ఏర్పాటు చేసేవాళ్ళు. సో ఇది మీకు కూడా యూజ్ అవుతుంది అనేసి షేర్ చేశాను. ఈ మిరియాలను మనం ఏదైనా పండుగప్పుడు తీసి పానకం చేసుకొని ఇంట్లో అందరూ స్వీకరించవచ్చు. ఇప్పుడైతే పదహారవ తేదీ నుండి ఇరవై రెండవ తేదీ వరకు తప్పకుండా ఇలా చదువుకోండి. ఇరవై రెండవ తేదీ తర్వాత ఈ మిరియాలు తీసి పానకం చేసుకొని తాగండి. వీలైతే అందరికీ పంచిపెట్టండి. ఈ మిరియాలు ఎంతో మహిమను పొంది ఉంటాయి. ఆ పానకం తాగటం వలన అనారోగ్య సమస్యలన్నీ దూరమవుతాయి. మీకు ఇలా మిరియాలు పెట్టుకోవడం నచ్చింది అనుకుంటే ఈ బాక్స్ మనం ఇరవై రెండో తారీఖు తీసిన తర్వాత కూడా మళ్ళీ బాక్స్ ఏర్పాటు చేసుకోండి. ఏదైనా పండుగ అప్పుడు తీసి పానకం చేయండి. ప్రతిరోజు కూడా చదువుకోవచ్చు. అలాగే మీరు ఒకవేళ పదహారవ తేదీ నుండి ఇరవై రెండవ తేదీ వరకు ఇంట్లో అందుబాటులో లేకపోతే ఈ బాక్స్ని బ్యాగ్లో పెట్టుకుని వెళ్ళండి. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మీరు చదువుకోవాలి అనుకుంటే చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని చదువుకోవచ్చు. ప్రతిరోజు కూడా పదహారవ తేదీ నుండి ఇరవై రెండవ తేదీ వరకు రామనామస్మరణ తప్పకుండా చేయాలి. ఆ రామయ్య తండ్రి ఇంటికి వస్తున్నప్పుడు ఘనంగా ఆహ్వానించాలి కాబట్టి ప్రతిరోజు కూడా పండుగ వాతావరణంలో ఉండాలి. అలాగే ఇరవై రెండవ తేదీన రామ దీపావళి జరుపుకుందాము. అయోధ్య నుంచి వచ్చిన అక్షింతల్ని పూజలో ఏ విధంగా పెట్టుకోవాలనేది ఆల్రెడీ వీడియో చేశానండి. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. అలాగే ఐదు దీపాలు వెలిగించి రామ దీపావళి ఎలా జరుపుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ వీడియో మీలో కొంతమందికైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అలాగే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.